నెక్స్ట్ అతిధ్వని అంటే ఏంటి? అల్ట్రాసోనిక్ సౌండ్ అంటాం ఇంగ్లీష్లో అతిధ్వని. నెంబర్ త్రీ అతిధ్వని, అల్ట్రాసోనిక్ సౌండ్ అంటాం, అల్ట్రాసోనిక్ సౌండ్ అంటాం. ధ్వని పౌనపుణ్యం పౌనపుణ్యం ఇరవై వేల హెడ్స్ కన్నా ఎక్కువగా ఉంటే, ఇరవై వేల హెడ్స్ కన్నా ఎక్కువగా ఉంటే ఉంటే దాన్ని అతిధ్వని అంటాం. ఆ ధ్వనిని అతిధ్వని అంటాం, అతిధ్వని అంటాం. ఇరవై వేల హెడ్స్ కన్నా ఎక్కువగా ఉంటే ఆ ధ్వనిని మనం ఏమంటామంటే అతిధ్వని అంటాం. ఇది మానవుడి చెవికి వినిపించదు, ఇది మానవుడి చెవికి వినిపించదు. మరి ఇది మానవుడి చెవికి వినిపించదా? వింటే ఏదైనా ప్రమాదమా? మానవుడి చెవికి ఇది వినిపించదా లేదా వింటే ఏదైనా ప్రమాదమా అంటే ఇది మానవుడి చెవికి వినిపించదు. సో వింటే ఎలాంటి ప్రమాదం ఉండదు, ఉంటే ఎలాంటి ప్రమాదం ఉండదు. ఇరవై వేల హెడ్స్ కంటే ఎక్కువగా ఉంటే ఎలాంటి ప్రమాదం ఉండదు, కానీ వినిపించదు. మరి ఎలాంటి ప్రమాదం ఎందుకు ఉండదు అంటే అది దాని పౌనపుణ్యం ఇరవై వేల హెడ్స్ అంటే అర్థం ఏంటి? ఆ వస్తువు ఎలా ఉండాలి? చాలా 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 సన్నదిగా ఉండాలి, మన వెంట్రుక కంటే చాలా సన్నదిగా ఉండాలి. అలాంటి వస్తువు కంపిస్తే ఎలాంటి నష్టం ఉండదు కాబట్టి వినిపించదు, ఎలాంటి నష్టం ఉండదు కాబట్టి వినిపించదు. అందువల్ల దీన్ని ఏమంటామంటే అతిధ్వని అంటాం. ఎలాంటి నష్టం ఉండదు. కానీ కొన్ని ఇతర జీవులు అతిధ్వని కూడా వింటాయి. కానీ కొన్ని ఇతర జీవులు అతిధ్వని కూడా వింటాయి. జీవులు అతిధ్వని కూడా వింటాయి కూడా వింటాయి వింటాయి. ఉదాహరణకు నంబర్ వన్ నంబర్ వన్, కుక్క ఎంతవరకు వినగలుగుతుంది? కుక్క అప్ టు సున్నా నుండి ఫైవ్ హెడ్స్ నుండి వినగలుగుతుంది అనుకోండి. ఫైవ్ హెడ్స్ నుండి ఫిఫ్టీ థౌజండ్ హెడ్స్, ఐదు హెడ్స్ నుండి యాభై వేల హెడ్స్ వరకు వినగలుగుతుంది. ఐదు హెడ్స్ నుండి యాభై వేల హెడ్స్ వరకు వినగలుగుతుంది. అంటే చూడండి, మనకంటే తక్కువ ఇరవై హెడ్స్ కన్నా తక్కువ వినగలుగుతుంది, మనకంటే ఎక్కువ ఇరవై వేల హెడ్స్ కంటే ఎక్కువ వినగలుగుతుంది, అప్ టు యాభై వేల వరకు వినగలుగుతుంది. ట్వంటీ హెడ్స్కి తక్కువ వినగలుగుతుంది, ట్వంటీ థౌజండ్ హెడ్స్ కన్నా ఎక్కువగా ఉన్నా వినగలుగుతుంది. సో మనం వినేది కూడా వినగలుగుతుంది, మళ్ళీ మనం వినేది వినగలుగుతుంది, మనకంటే తక్కువ ఉన్నా వినగలుగుతుంది, మనం వినిగ వినగలిగే ధ్వని పౌనపుణ్యం కంటే ఎక్కువగా ఉన్నా వినగలుగుతుంది. అందుకోసమే రాత్రిపూట కుక్కు కుక్క ఉండి ఉండి మొరుగుతుంది చూడండి. మనం ఏమనుకుంటాం, అది ఓవర్ యాక్షన్ చేస్తుంది అనుకుంటాం, కానీ కాదు. మనకు వినిపించని ధ్వనులు ఎన్నో దానికి వినిపిస్తాయి, మనకు వినిపించని ధ్వనులు ఎన్నో దానికి వినిపిస్తాయి, కాబట్టి అది మొరుగుతుంది. సెకండ్ వన్ వచ్చేసి గబ్బిలం లేదా ఏను ఏనుగు లేదా ఏనుగు ఎంతవరకు వినగలుగుతుంది? సున్నా నుండి లక్ష హెడ్స్ వరకు వినగలుగుతాయి. సున్నా నుండి ఒక లక్ష హెడ్స్, ఒక లక్ష హెడ్స్ వరకు గల ధ్వనులను వినగలుగుతాయి గబ్బిలం కానీ ఏనుగు కానీ. కాబట్టి లక్ష హెడ్స్ వరకు గల ధ్వనులను వినగలుగుతాయి ఇవి. ట్వంటీ హెడ్స్కి తక్కువ వింటాయి, ట్వంటీ థౌజండ్ హెడ్స్ కన్నా ఎక్కువగానే వినగలుగుతాయి. అలాగే ట్వంటీ నుండి ట్వంటీ థౌజండ్ హెడ్స్ కన్నా ఉన్నవి కూడా వినగలుగుతాయి. కుక్కల కంటే ఎక్కువ వినగలుగుతాయి గబ్బిలాలు కానీ మరి ఏనుగులు కానీ. ఈ ఏనుగులకు ఉండేటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే ఏనుగులకు ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తమ ఆప్త మిత్రులతో మాట్లాడుకుంటాయట. ఐదు వందల కిలోమీటర్ల ఐదు వందల కిలోమీటర్లు ఏనుగులకు ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తమ ఆప్త మిత్రులతో మాట్లాడుకుంటాయట. ఫర్ ఎగ్జాంపుల్, హైదరాబాద్లోని నెహ్రూ జులాజికల్ పార్క్లో కొన్ని ఏనుగుల నుంచి మరికొన్ని ఏనుగులు ఎక్కడికైనా తీసుకెళ్ళామనుకోండి, ఐదు వందల కిలోమీటర్ల పరిధిలో, సారీ ఐదు వందల కిలోమీటర్లు కాదండి రెండు వందల యాభై కిలోమీటర్లు, రెండు వందల యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి వాటితో మాట్లాడుకుంటాయి అవి. కాబట్టి రెండు వందల యాభై కిలోమీటర్లు, రెండు వందల యాభై. హైదరాబాద్లో కొన్ని ఏనుగుల్ని నెహ్రూ జులాజికల్ పార్కులో ఉన్నాయి, అక్కడ ఉంచేసి మరికొన్ని ఏనుగుల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళామనుకోండి, సో అప్పుడు ఆ ఏనుగులు ఈ ఏనుగులతో మాట్లాడతాయి ఎక్కడికైనా. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ నుండి ఇక తెలంగాణలో ఎక్కడికైనా, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, సో నల్గొండ, మహబూబ్నగర్, అట్లు కర్నూలు అక్కడి వరకు తీసుకెళ్ళామనుకోండి, ఈ ఏనుగులు ఆ ఏనుగులతో, ఆ ఏనుగులు ఈ ఏనుగులతో మాట్లాడుకుంటాయట. అక్కడ మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా అని పలకరించుకుంటాయట. కాబట్టి ఈ రకంగా సో దీన్ని, ఎందుకంటే అవి రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఆప్తమిత్రులతో కూడా మాట్లాడుకోగలుగుతాయి. దీనివల్ల రెండు వేల నాలుగులో భారతదేశానికి ఒక సునామీ వచ్చింది, రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరున. ఆ రోజు ఈ పాండిచ్చేరిలో మరి అక్కడ ఒక పెద్ద ఇది ఉందట, పెద్ద జూ పార్క్ ఉందట. ఆ జూ పార్క్లో చాలా వరకు జంతువులు కొట్టుకుపోయాయి ఆ సునామీ వచ్చినప్పుడు. సముద్ర తీర ప్రాంతంలో ఉందట. కాబట్టి కొన్ని ఏనుగులు కొట్టుకుపోయాయి, కొన్ని జంతువులు కొట్టుకుపోయాయి. అయితే ఆడ పెద్ద ముసలి ఏనుగులు రెండు ఉండే, అవి కూడా కొట్టుకుపోయినాయి అనుకున్నారు అధికారులు. కాబట్టి వారి మరి అకౌంటబిలిటీ కోసం వాటి కలేబరాన దొరుకుతాయి, వాటి డెడ్ బాడీస్ అన్న దొరుకుతాయేమని వెతుకుతుంటే విచిత్రంగా అవి రెండు మరి రెండు ఏనుగులు ఎత్తైన కొండపైన కనిపించాయట. కారణం ఏంటంటే అవి ఇవి దాదాపు అవి గంటకి ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించినవి ఈ సునామీ అలలు. ఎనిమిది వందల కిలోమీటర్లు అంటే రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడే విన్నాయన్నమాట ఆ సునామీ అలల్ని. రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడే ఉన్నాయి. రెండు వందల యాభై కిలోమీటర్లు అంటే దాదాపు పావు గంట పైన ఉంటుంది అప్పటికే, పదహారు పదిహేను నిమిషాల సమయం ఉంటుంది వాటి దగ్గరికి రావడానికి. కాబట్టి వాటి ధ్వనిని విని అవి పరిగెత్తుకుపోయినాయట, అవి పరిగెత్తుకొని వెళ్ళినాయట. కాబట్టి ఈ రకంగా రెండు వందల యాభై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి వీటిని వినగలుగుతాయి, అవి పరిగెత్తుకొని వెళ్ళినాయట. సో కాబట్టి ఆ రకంగా బతుకుంటాయని తర్వాత పేపర్లో రాశారు. నెక్స్ట్ కొన్ని ప్రాంతాల్లోనేమో అంబారీ మోస్తున్నాయట ఏనుగులు చిన్నపిల్లల్ని ఎక్కించుకొని. కాబట్టి ఈ సునామీ వచ్చినప్పుడు ఏమైనాయట, అవి ముందు వింటాయి కాబట్టి కొన్ని వందల కిలోమీటర్ దూరం ఉన్నప్పుడు వాటికి వినిపిస్తుంది కాబట్టి ఆ పిల్లల్ని ఎత్తుకొని పరిగెత్తాయట ఏనుగులు ఆ రకంగా. కారణం ఏంటంటే ఇవి రెండు వందల యాభై కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ధ్వనులను వినగలుగుతాయి కాబట్టి ఆ రకంగా పరిగెత్తాయట. పౌనపుణ్యాన్ని బట్టి ధ్వని రకాల గురించి మనం చెప్పేసుకున్నాం. మరి ఈ క్లాస్లో మనం మరి ధ్వని వేగం గురించి చెప్పేసుకుందాం. ధ్వని వేగం ధ్వని వేగం అనేది సాధారణంగా పదార్థాన్ని బట్టి ఉంటుంది. ధ్వని వేగం పదార్థాన్ని బట్టి ఉంటుంది.
అంటే ధ్వని వేగం అనేది అన్ని పదార్థాల్లో ఒకేలాగా ఉండదు. సాధారణంగా ఘన పదార్థాల్లో ధ్వని వేగం ఎక్కువగా ఉంటుంది, ద్రవాల్లో తక్కువగా ఉంటుంది, వాయువుల్లో ఇంకా తక్కువగా ఉంటుంది. సాధారణంగా ధ్వని వేగం అనేది ఘన పదార్థాల్లో ఎక్కువగా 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 తర్వాత ద్రవాల్లో తక్కువగా తక్కువగా వాయువుల్లో ఇంకా తక్కువగా ఉంటుంది ఇంకా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ధ్వని వేగం అనేది పదార్థాన్ని బట్టి ఉంటుంది. సాధారణంగా ఘన పదార్థాల ధ్వని వేగం ఎక్కువగా ఉంటుంది, ద్రవాల్లో తక్కువగా ఉంటుంది, వాయువుల్లో ఇంకా తక్కువగా ఉంటుంది. మరి ఘన పదార్థాల్లో ధ్వనివేగం ఎక్కువగా ఉండడానికి ముఖ్యమైన కారణం ఏంటి? ఘన పదార్థాల్లో అణువులు దగ్గర దగ్గరగా ఉంటాయి, ద్రవాల్లో అణువులు దూర దూరంగా ఉంటాయి, వాయువుల అణువుల మధ్య దూరం ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఘన పదార్థాల అణువులు దగ్గర దగ్గరగా ఉండడం వల్ల సమాచారం ఇచ్చిపుచ్చుకోవడానికి తక్కువ సమయం పడుతుంది. మరి ద్రవాల్లో అణువులు దూర దూరంగా ఉండడం వల్ల మరి సమాచారం ఇచ్చిపుచ్చుకోవడానికి సమయం ఎక్కువ పడుతుంది. కాబట్టి ధ్వని తరంగ వేగం తక్కువ ఉంటుంది ద్రవాల్లో. ఘన పదార్థాల్లో అణువుల మధ్య దూరం తక్కువ ఉండడం వల్ల ధ్వని తరంగ వేగం ఎక్కువగా ఉంటుంది. వాయువుల్లో అణువుల మధ్య దూరం ఇంకా ఎక్కువగా ఉంటుంది ద్రవాలతో పోల్చినప్పుడు. కాబట్టి అన్నింటికంటే ఘన పదార్థాల్లో ధ్వనివేగం ఎక్కువగా ఉంటుంది. ఘన పదార్థాల్లో ధ్వనివేగం అన్నింటికంటే ఎక్కువగా ఉంటుంది. మరి ద్రవాల్లో తక్కువగా ఉంటుంది, వాయువుల్లో ఇంకా తక్కువగా ఉంటుంది. మరి వాయువుల్లో ఇంకా తక్కువగా ఉంటుంది. కొన్ని పదార్థాల్లో ధ్వనివేగం క్రింది విధంగా ఉంటుంది. కొన్ని పదార్థాల్లో ధ్వనివేగం గురించి మనం చెప్పేసుకుందాం.